హాయ్ అండి, welcome back to Kavitha home. నేను మీ కవిత సంతోష్. ఈరోజు వీడియో అవిసె గింజలతో పౌడర్ చేశానండి. ఇది వేడివేడి అన్నంలోకి, దోశలకి చాలా బాగుంటుంది. ఫస్ట్ నాలుగు ముద్దలు కాస్త నెయ్యి వేసుకొని దీంతో తింటే చాలా బాగుంటుంది. నోటికి రుచి కూడా వస్తుంది, హెల్తీ కూడా. ఇందులో అవిసె గింజలు, పల్లీలు, నువ్వులు, కరివేపాకు, మినపప్పు అన్నీ కలిపి చేసిన పౌడర్ అండి ఇది. షుగర్ ఉన్న వాళ్ళు, హార్ట్ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ పౌడర్ రోజు కనుక నాలుగు ముద్దలు తిన్నారంటే దీంతో చాలా మంచిదంట. ఈ పౌడర్ ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. ముందుగా ఒక కప్పు అవిసె గింజలు తీసుకొని దూరగా వేయించుకొని తీసుకోండి. అవిసె గింజలు బాగా వేగిపోతే చేదొచ్చేస్తాయి. దూరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత హాఫ్ కప్పు మినపప్పు తీసుకొని దూరగా వేయించుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. పల్లీలను కూడా హాఫ్ కప్పు తీసుకోండి. పల్లీలు కూడా దూరగా వేయించుకొని అదే ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ హాఫ్ కప్పు నువ్వులు తీసుకోండి. నువ్వులను కూడా దూరగా వేయించుకొని తీసుకోవాలి. వీటన్నింటినీ సిమ్లో పెట్టే వేయించాలి. చూడండి, నువ్వులు కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ఆ ప్లేట్లోకి తీసేసుకుందాము. నెక్స్ట్ ఒక రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకొని వీటిని కూడా వేయించేసుకోండి. మంచి స్మెల్ వచ్చే వరకు దూరగా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత ఎండుమిర్చి తీసుకోండి. ఎండుమిర్చి కారానికి తగినట్టుగా తీసుకోండి. బాగా కారం మిర్చి అయితే ఒక పది వరకు తీసుకోండి, సరిపోతుంది. కారం తక్కువగా ఉంటే ఇంకొక పది పదిహేను వరకు తీసుకోండి. అందులోకి ఒక కప్పు కరివేపాకు తీసుకోండి. వీటిని మొత్తం పొడి పొడిగా అయ్యేటట్టు వేయించుకోండి. ఆయిల్ వేయకుండానే వేయించాలి. ఇలా మొత్తం డ్రై రోస్ట్ చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాము. ఈలోపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు చల్లార్చుకున్న వీటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఒక పెద్ద సైజు ఎల్లిగడ్డని పొట్టు ఒలుచుకొని వేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూను కల్లుప్పు వేసుకున్నాను. తర్వాత కొద్దిగంత చింతపండు వేసుకోండి. గింజలు లేకుండా చూసుకొని చింతపండు వేసుకొని అంతా పౌడర్ లాగా బరకగా పట్టుకోండి. బాగా మెత్తగా పట్టొద్దు, ఫైన్ పౌడర్ లాగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఒక గాజు సీసాలోకి తీసుకుంటే ఒక నెల రెండు నెలల వరకు కూడా ఇది నిల్వ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Okay friends.